Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే chocolate రెసిపీని చూపించబోతున్నానండి. బయట మనం ఎంతో కాస్ట్ పెట్టి ఈ చాక్లెట్లు అనేవి కొనుక్కుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి ఏంటంటే దీంట్లో ఏం కలుపుతున్నారని చెప్పేసి పిల్లలు అడుగుతున్నా వద్దని చెప్పేసి ఆపేస్తాము. అటువంటి ఆలోచన ఏమీ లేకుండా స్వయంగా మీ చేతులతోనే మీ పిల్లలకి చేసి ఇవ్వచ్చు. వాళ్ళు కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. చేయడం అయితే చాలా ఈజీ అండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను ఇంట్లో ఉండే పదార్థాలతో ఎలా చేయాలి chocolates అని చెప్పేసి వీడియో కూడా పోస్ట్ చేశాను. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా ఈ చాక్లెట్లు అయితే ఇంకా ఈజీ అనమాట చేయడం. మీరు ఒకసారి ట్రై చేస్తే చాలండి, ఎంత ఈజీనా chocolate చేయడం అని చెప్పేసి మీరే ఆశ్చర్యపోతారనమాట. మీరే స్వయంగా చేశారని చెప్పేసి మీరే చెప్పే వరకు మీ ఇంట్లో వారు కూడా నమ్మరండి. అంత టేస్టీగా అంత పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళి వీటి తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది వీడియోస్ చూస్తున్నారనమాట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ అనేవి మన ఛానల్లో ఉంటాయండి. ముఖ్యంగా ఈజీగా రెసిపీస్ అనేవి చాలానే ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి వీటి తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. ఈ రోజైతే నేను జీడిపప్పు వేసి chocolate అయితే తయారు చేయబోతున్నాను. నేను వచ్చేసి కేక్ కోసం ఉపయోగించే చిన్న చిన్న ముక్కలు జీడిపప్పు ముక్కలు ఉంటాయి కదా, అవి అయితే ఉపయోగిస్తున్నానండి. వాటిని బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. మీరు జీడిపప్పుకు బదులుగా మీరు వేరే బాదం కానివ్వండి, వేరే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి రోస్ట్ చేసి వేసుకోవచ్చు. రోస్ట్ చేసి వేసినప్పుడే బాగుంటుంది అనమాట, క్రంచీగా ఉంటాయి chocolate తిన్నప్పుడు. ఇప్పుడు chocolate మెల్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఒక ప్యాన్ పెట్టాను. దాంట్లో నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి మరగనిచ్చానండి. దాంట్లో ఇంకొక గిన్నె పెట్టి నేను ఒక కప్పు మిల్క్ కాంపౌండ్ chocolate తీసుకున్నాను. ఒక అరకప్పు డార్క్ కాంపౌండ్ chocolate తీసుకున్నానండి. తీసుకుని బాగా మెల్ట్ చేశాను. మెల్ట్ చేసిన తర్వాత వేయించిన జీడిపప్పు అయితే ఇందులో వేస్తున్నాను. ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, chocolate మెల్ట్ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వాటర్ అనేది ఆ గిన్నెలో పడకూడదండి. పడినట్లయితే కనుక chocolate అనేది మెల్ట్ అవ్వకుండా గట్టిగా అయితే అయిపోతుంది. ఇలాగా చూసుకోండి, రాయి కింద అవ్వకుండా చూసుకోండి. బాగా మెల్ట్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లా ఉంటుందన్నమాట chocolate. అది ఏమీ లేకుండా బాగా బాగా బీట్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను chocolate ట్రే అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనకి ప్రతి చోట ఈ chocolate ట్రేస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మనకి డిమార్ట్లో అంతా వెళ్ళి చూసామంటే ఇవి చాలా తక్కువ రేటుకే దొరుకుతున్నాయండి. మంచి సిలికాన్వి అక్కడ కూడా అమ్ముతున్నారనమాట. ఇంకా అన్నింటిలోనూ ఫిల్ చేసేసాను. చేసేసిన తర్వాత పెద్దది ఉందన్నమాట చాక్లెట్ది, దాంట్లో కూడా వేసేసి బాగా ట్యాప్ చేసి ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పెడితే సరిపోతుంది. నేను నైట్గా చేశాను అనమాట, అందుకని చెప్పేసి నేను రాత్రే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉదయాన్నే అయితే డిమోల్డ్ అయితే చేస్తున్నానండి. గంటలోనే మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతాయి. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్రతిదీ ఎంత ఈజీగా డిమోల్డ్ అవుతుందో. దీనికి వచ్చేసి మీరు ర్యాప్ చుట్టేసి కూడా మీరు మీ పిల్లల పుట్టినరోజులకి అటువంటప్పుడు మీరు స్వయంగా చేసినట్లుగా ఇచ్చేయచ్చు అనమాట. అంత బాగుంటాయి.
చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా తయారు చేయొచ్చండి. మనం చాక్లెట్లు అంటేనే బోల్డ్ బోల్డ్ డబ్బులు పోసి బయట కొంటాము. ముఖ్యంగా పిల్లలు చాక్లెట్ కావాలని ఖచ్చితంగా మారం చేస్తారు. అటువంటప్పుడు ఏంటంటే బయట కొనడానికి బాగా ఆలోచిస్తామండి. మీరు ఆలోచనే లేకుండా ఈజీగా మీరు ఈ చాక్లెట్లు అయితే తయారు చేసేయచ్చు. ఇంకా ఈ డార్క్ కాంపౌండ్ చాక్లెట్లు కానివ్వండి, మిల్క్ కాంపౌండ్ చాక్లెట్లు కానివ్వండి, ఎక్కడ దొరుకుతుంది అక్క అని చెప్పేసి చాలామంది అడిగారు నన్ను. ఇవి వచ్చేసి ప్రస్తుతానికి డిమార్ట్లో కూడా దొరుకుతున్నాయి, అంతేకాకుండా ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. బేకింగ్ వస్తువులు దొరుకుతాయి కదా, అక్కడ కూడా మనకి ఇవి దొరుకుతున్నాయి అన్నమాట. ప్రైస్ వచ్చేసి హాఫ్ కేజీ 160 అలా ఉంటుంది. మనకి బయట చాక్లెట్ కొనుక్కునే బదులు ఇది చాలా ఈజీ అనమాట. అర కేజీ డార్క్ కాంపౌండ్ కానివ్వండి, మిల్క్ కాంపౌండ్ కానివ్వండి, ఇవి తీసుకుని చాలా చాక్లెట్లు అయితే మీరు తయారు చేయొచ్చండి. మీకు ఈ చాక్లెట్ కాంపౌండ్ కావాలనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో అమెజాన్ లింక్ ఇస్తాను, దాంట్లో కూడా మీరు చూడొచ్చండి. ఇంకా ఈ పెద్ద చాక్లెట్ పగలగొడుతుందని చూడండి, ఎంత బాగా ఉంది కదా. ఆ జీడిపప్పు ముక్కలు అన్నీ బాగా తెలుస్తున్నాయి. అంతేకాకుండా చాక్లెట్ తిన్నప్పుడు భలే క్రంచీగా కూడా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈరోజు మన ఛానల్లో చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఇంట్లోనే చాక్లెట్ ఎలా తయారు చేయాలని చెప్పేసి చూశారు కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.